Hello friends, Lakshmi's Kitchenకి లక్ష్మీ స్వాగతం. ఈరోజు మీకు నేను దూటతోటి పప్పుకూర ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. దూటతో పప్పుకూర మాకు చే మాకు అందరికీ తెలుసున్నదే అండి, దీనిలో చెప్పేదేముంది, కొత్త ఏముంది అంటారా? ఇది అంత అంతా మన మిడిల్ ఏజ్డ్ పీపుల్ కంటే తెలుసండి. మరి ఈ రోజుల్లో మన యంగ్ పీపుల్ అందరూ కూడానే యూట్యూబ్ చూసి వంటలు చేయడం నేర్చుకుంటున్నారు కదా. మరి అలాంటి వాళ్ళ కోసం నేను ప్రత్యేకంగా ఇది చేశానన్నమాట. ఈ పప్పుకూర పొడి పొడిగా దూటతోటి పప్పుకూర. మరి ఈ వీడియో చూసిన వాళ్ళు మీరు కూడా చేసి ఎలా ఉందో కామెంట్స్లో నాకు చెప్పండి. మరి ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. చూసారా, ఇది అరటి దూట అంటే ఇది అనమాట. ఇది మనం అరటి అరటి చెట్టు గెలేసిన తర్వాత అరటి చెట్టును కొట్టేస్తాం కదా. కొట్టేసినప్పుడు ఆ మనది అరటి చెట్టు దీనిలో స్టెమ్లో ఉండే లోపలి భాగంలో ఇలా ఉంటుందన్నమాట. చూసారా, పై పొరలన్నీ తీసేస్తే లోపల సాలిడ్గా కనిపిస్తుంది. అది మనం తిన తినదగ్గ భాగం అనమాట. అది ఆ మాను, అరటి చెట్టు మానులో లోపల మధ్యలో ఉంటుందన్నమాట ఇది. మనం బయట కొనుక్కునేటప్పుడు ఇది ఏం చేస్తారంటే చాలా పొరలు తీసేసి మనకు అమ్ముతారు. కానీ ఇంకా కొన్ని పొరలు ఉంచుతారన్నమాట. అసలు మనం తినే భాగం కొంచెం ప్రొటెక్టివ్గా సేఫ్టీగా ఉండడానికి. చూసారా, ఇది మనం అసలు తినవలసిన భాగం. చూసారా పొరలు ఎలా కనిపిస్తున్నాయో, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఈ అరటి ఈ అరటి దూటలో ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. ఆ ఫైబర్ ఉండడం వల్ల ఇది డైజెస్టివ్ సిస్టమ్ని చాలా ఆరోగ్యకరంగా ఉంచుతుందిట. తర్వాత కాన్స్టిపేషన్ ప్రాబ్లం లేకుండా చేస్తుంది. ఈ దీనిలో ఉండే పొటాషియము బీపీని చాలా కంట్రోల్డ్గా ఉంచి హార్ట్ అటాక్ రిస్కులను కూడా ఆపుతుంది. అలాగే షుగర్ని కూడా షుగర్ని కూడా ఇది ఈ ఫైబర్ ఉండడం వల్ల షుగర్ రావడాన్ని కూడా ఇది తగ్గిస్తుంది. ఇది చూసారు, ఇప్పుడు మనం అవి తరుగుతుంటే మీకు తెలుస్తుంది ఎంత పీచుందో. ఇది కొంచెం టైం ప పట్టే కట్ కట్ చేయడం అంటే కొంచెం టైం కన్జ్యూమింగ్ పనే. కానీ మరి ఆరోగ్య చాలా ఆరోగ్యాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. మరి వారానికి ఒకసారైనా తింటే మంచిది. చూసారా ఫైబర్ ఎలా వస్తుందో. ఆ పీచ్ అంతా తీసేస్తే ఇంకా లోపల అసలు మనం తినేదానిలో కూడా ఇంకా చాలా ఫైబర్ ఉంటుంది. మనకు తింటుంటే మనం ఫీల్ అవుతాం కూడా. ఇది షుగర్ని బీపీని కంట్రోల్ చేయడం కాకుండా ఈ బాడీలో ఉండే టాక్సిన్ అన్నిటినీ బయటికి పంపించేస్తుందట. సో దానివల్ల కిడ్నీలో స్టోన్ ఫార్మేషన్ కానీ అలాంటి యూరిన్ ప్రాబ్లమ్స్ రావడం కానీ అలాంటివి ఏది ఉండవట. ఇవి కనీసం అంచేత వారానికి ఒకటి రెండు సార్లైనా మనం మన ఆహారంలో మన మెనూలో దీన్ని భాగం చేయాలన్నమాట. ఇప్పుడు నేను తీసుకున్న దానిలో సగమే తీసుకుంటున్నాను పప్పుకూర చేయడానికి. పప్పుకూర చేయడానికి ఇలా సన్నగా చిన్నగా చిన్న చిన్న ముక్కలు తరుక్కోవాలి. పెద్దగా తరిగితే మనం పప్పు బదులు దీనిలో పస పెసరపప్పు వేసి చేస్తానన్నమాట కూర నేను. చూసారా ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో దీనిలో. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న అరటి దూటని మనం అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు కదా.
చాలా కమ్మటి రుచి. పప్పు కూర చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇలాగా రెండు రెండు స్లైసులు కంఫర్టబుల్గా కట్ చేసేయచ్చు చిన్న ముక్కల కింద. మరి ఒక్కొక్కటి చేయక్కర్లేదు, రెండు రెండు చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వీటిని కట్ చేసుకున్న ముక్కల్ని నీళ్ళల్లో వేసుకోవాలి. మనం ఈలోపు పోపులన్నీ వేసుకునే లోపు నీళ్ళల్లో వేసి ఉంచుకోవాలి. ఇలా సన్నగా తరుక్కుని నీళ్ళల్లో వేసి ఉంచుకోవాలి. చూసారా, ఇలా సన్నగా మనం తరుక్కున్న ముక్కల్ని నీళ్ళల్లో వేసుకోవాలి. అలా వది విడిగా వదిలేయకూడదు. అది బయట వదిలేసామంటే రంగు మారిపోతుంది. అలా తరుకు పెట్టుకుని ఇలా పోపు కోసం కరివేపాకు, చిన్నగా తరుక్కున్న వెల్లుల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు రెడీ చేసుకోవాలి. పోపుకి సిద్ధం చేసుకోవాలి. నేను తీసుకున్న దూటకి వెల్లుల్లిపాయలు కూడా చిన్న ముక్కలా తరుక్కుంటే బాగుంటుంది. దాని ఏ నేను తీసుకున్నది ఇందాక దూట చూపించాను కదా, దానికి సరిపడా ఈ కప్పులో సగం పెసరపప్పు తీసుకుంటున్నాను. సగం పెసరపప్పు. పప్పు ఇంతే తీసుకోవాలని కొలత ఏం లేదు, కాస్త రెండు పప్పు బదులు ఎక్కువైనా పర్వాలేదు, రుచి కాస్త అటు ఇటు అవుతుంది, ఏం కాదు. పప్పు రుచి ఎక్కువ కనిపిస్తుంది, లేకపోతే దూట. అంచేత అంతే తీసుకోవాలని ఏం లేదు. అలా అని మరీ ఆ దూట కోసం మరీ రెండు కప్పులు పప్పు వేసేయకూడదండి. కాస్త రెండు స్పూన్లు అటు ఇటు అయినా పర్వాలేదని నా నా అభిప్రాయం అంతే. అలా అని రెండు కప్పులు పప్పు వేసేయకూడదు. ఇలా నీళ్లు పోసుకుని కడిగేసుకుని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలాగా మనం కూర చేసుకునే చిన్న కుక్కర్ ఉంటుంది కదా, అది పెట్టుకుని రెండు స్పూన్లు నూనె వేసుకుని అది వేడెక్కిన తర్వాత దానిలోకి పోపులోకి మినపప్పు, ఎండుమిరపకాయలు, ఇలా కొద్దిగా ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ ఇంగువ ఈ పోపు వేగిన తర్వాత మనం సిద్ధం చేసుకున్న పచ్చిమిరపకాయలు. ఇలా కుక్కర్లో చేసుకుంటే రెండు నిమిషాల్లో అయిపోతుంది అనమాట. అది దీనిలో అడ్వాంటేజ్ కుక్కర్లో చేసుకోవడం వల్ల. ఇంకో మనం రెడీ చేసుకుని ఇవన్నీ ఈ మూడింటిని వేసేసుకుని బాగా పోపు వేగిన తర్వాత, ఇదే మనం బయట మూకుడులో చేసుకుంటే కనీసం పావు గంట పైన పడుతుంది. మధ్య మధ్యలో వచ్చి కలియబెట్టుకుంటూ చూసుకుంటూ ఉండాలి. పోపు వేగిన తర్వాత ఇలా పప్పు తరిగి పెట్టుకున్న దూట ముక్కల్ని అన్నిటిని వేసుకుని ఉప్పు తగినంత ఉప్పు, పసుపు వేసుకుని బాగా కలిపేసి అన్నీ కలిపి ఇలాగా మీకు ముద్దగా కావాలంటే కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి, పొడి పొడిగా అంటే నీళ్ళు తక్కువ వేసుకోవాలి. రెండు రకాలుగానే చేసుకోవచ్చు, ఒకసారి అలా ఒకసారి ఇలాగా, ఏ ఎలాగైనా బాగుంటుంది. రెండు రెండు రకాల రుచి అనమాట.
ఇలా మూత పెట్టేసి వెయిట్ పెట్టేసి విజిల్ వచ్చే టైంకి చూసారా, ఒక్క నిమిషంలో మనకి విజిల్ వచ్చే టైంకి చూడండి ఇప్పుడు వస్తుంది ఇది. అది ఈ విజిల్ వచ్చింది ఈ టైంలో ఒక్క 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 నిమిషం సిమ్లో పెట్టి కుక్కర్ ఆర్పేయడమే. కుక్కర్ ఆర్పేయడం అంటే రెండు నిమిషాల్లో కూర అయిపోయినట్టుగా ఉంటుంది. చాలా ఈజీ దీనిలో చేసుకోవడం. ఇదే మూకుల్లో అయితే చాలా టైం పట్టేస్తుంది. చూసారా ఎంత ఈజీ, ఒక రెండు నిమిషాల్లో ఉడికిపోతుంది. కుక్కర్ ఆర్పేయడమే. తర్వాత ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసుకుంటే కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూస్తే కుక్కర్ స్టీమ్ అవగానే ఇలా తీసేస్తే చూడండి ఇప్పుడు కూర రెడీ. ఇక పొడి పొడిలాడుతూ కూర రెడీ అయిపోయింది. ఎంత ఫాస్ట్గా మొత్తం మొత్తం మీద రెండు మూడు నిమిషాల్లో కూర రెడీ అయిపోతుంది. ఈ కాంబినేషన్ కండి పులుసు కానీ ఏదైనా ముక్కల పులుసు కానీ ఉల్లిపాయ పులుసు కానీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. లేకపోతే దీనిలో మన ఇంట్లో గుమ్మడియాలు ఉంటాయి కదా, ఆ గుమ్మడియాలు కానీ చల్లలో మిరపకాయలు కానీ వేయించుకుని వీటి పక్కన నలుచుకు తింటుంటే నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలో కూర వేసుకుని ఆ కమ్మదనే ఇంకా సూపర్. మరి చాలా కమ్మగా ఉంటుంది. ఆ కాంబినేషన్లో తినాలి మీరు. పక్కని అలాంటి చల్లలో మిరపకాయలు కానీ ఉడియాలు కానీ పెట్టుకుని ఆ కాంబినేషన్లో తింటే సూపర్. మరి మీరు కూడా చేసి మీకు ఎలా వచ్చిందో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి.